దాతల సహకారంతో వివేకానంద సేవా సమితి చేస్తున్న పలు సేవా కార్యక్రమాలు ప్రశంసనీయమని ప్రత్తిపాడు సామాజిక ఆరోగ్య కేంద్రం సూపర్డెంట్ డాక్టర్ సౌమ్య అన్నారు కాకినాడ జిల్లా ప్రతిపాడు సామాజిక ఆరోగ్య కేంద్రానికి ప్రతి మంగళవారం వైద్యం నిమిత్తం వచ్చే గర్భిణీ స్త్రీలకు రోగులకు దాహార్తిని తీర్చేందుకు వివేకానంద సేవా సమితి అధ్యక్షుడు మైరాల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ చేయడంతో పాటు ప్రతిరోజు మినరల్ వాటర్ అందిస్తున్నారు డీసీసీబీ చైర్మన్ గా తుమ్మల రామస్వామి ఎంపిక కావడంతో ఆయన అభిమానులు మజ్జిగ చలవేంద్రానికి ఆర్థిక సహాయం అందించినట్లు వివేకానంద సేవా సమితి అధ్యక్షులు మైరల నాగేశ్వరరావు తెలిపారు ఈ సందర్భంగా డాక్టర్ సౌమ్య సౌమ్యమక్యల్ మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించి అనంతరం మీడియాతో మాట్లాడుతూ వేసవి తాపాన్ని దృష్టిలో పెట్టుకుని ఆసుపత్రికి వచ్చే గర్భిణీ స్త్రీలు రోగులు డిహైడ్రేషన్ కి గురి కాకుండా వివేకానంద సేవా సమితి చేస్తున్న సేవలను కొనియాడుతూ దాతలను అభినందించారు ఎమ్మెల్యే సత్యప్రభారాజా సహకారంతో తల్లి బిడ్డ క్షేమానికి ఆసుపత్రిలో ఉచితంగా అన్ని రకాల సేవలు అందుబాటులో ఉన్నాయని ప్రజలు వినియోగించుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో తుమ్మల బాబు అభిమాని మిర్యాల శ్రీరామ్ మద్దాలాంజీ ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు నమస్కారం డాక్టర్ వి సౌమ్యమైకెల్ సూపరింటెండెంట్ అండ్ పీడియాట్రిషన్ ఆఫ్ సిహెచ్సి ప్రతిపాడు మరి ప్రతి వారం ఈ సమ్మర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ప్రతి మంగళవారం మన వివేకానంద ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎంతో మంచి కైండ్ హార్ట్ తోటి జనరస్ హార్ట్ తోటి గర్భిణీలు సుమారు మన దగ్గరికి మూడు వందల నుంచి మూడు వందల యాభై వస్తారు ఎవ్రీ ట్యూస్డే వాళ్ళకి అలాగే హాస్పిటల్కి వచ్చేటువంటి సిహెచ్సి ప్రతిపాడుకు వచ్చేటువంటి పేషెంట్స్ కూడా మిల్క్ అని లేకపోతే స్నాక్స్ అని భోజనం బ్రెడ్ లేకపోతే ఫ్రూట్స్ ఇవ్వటం జరిగింది దాన్ని బట్టి వాళ్ళకి మేము ఎంతో థ్యాంక్ యూ చెప్తున్నాము అట్లాగే మరి ఈ వారం డోనర్ తుమ్మల బాబు గారు తుమ్మల రామస్వామి బాబు గారు ఆయన మరి ఇన్స్పైర్ అయ్యి ఆయన కూడా మాతో హ్యాండ్స్ జాయిన్ చేయటం మాకు ఎంతో సంతోషకరంగా ఉంది అలాగే ఇక్కడ గర్భిణీలు కూడా చాలామంది వస్తున్నారు కదా మరి కిడ్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి అలాగే మూడు నెలల్లో బ్రెయిన్ డెవలప్మెంట్ లోపల కడుపులో బేబీ డెవలప్ డెవలప్మెంట్ బ్రెయిన్ అంతా మూడు నెలల్లోనే డెవలప్ అయిపోతుంది దానికి కావాల్సినటువంటి పోలిక్ యాసిడ్ అనేటువంటిది మరి గర్భం దాల్చిన దగ్గర నుంచి వాడాలి కానీ మన పేషెంట్లు ఏం చేస్తున్నారంటే పాపం త్రీ మంత్స్ అయిన తర్వాత ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ అన్నీ కూడా ఇన్వెస్టిగేషన్స్ డబ్బులతో చేయించుకొని మళ్ళీ మెడిసిన్స్ కూడా డబ్బులు ఖర్చు పెట్టుకుని చేయించుకొని మన దగ్గరికి ఎప్పుడో ఏడో నెలలో ఎనిమిదో నెలలో వస్తున్నారు అనవసరంగా మరి వాళ్ళకి డబ్బులు కూడా వేస్ట్ అవుతున్నాయి కదా అందుకే ఇది గమనించుకొని మీరు మీ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ మన దగ్గర మరి మన హాస్పిటల్ చైర్మన్ గారు ఎమ్మెల్యే గారు ఇంటి పక్క మన హాస్పిటల్ పక్కనే ఉండటం మనకి ఏదైనా ఒకవేళ నీడ్ ఉన్నా కూడా వెంటనే ప్రతీది ఏర్పాటు చేస్తున్నారు ఇది దృష్టిలో పెట్టుకొని మరి ప్రతి ఒక్కరు గర్భం దాల్చిన దగ్గర నుంచి మొదటి నెల నుంచి మీరు మందులు వాడటం స్టార్ట్ చేయాలి പോലിക് ആസിഡ് ഐരൻ കാൽഷിമു ബി കാംപ്ലെക്സ് സോ അവൻ മനദിര അവൈലബിളി తర్వాత താൻസ് അന്നി കൂടെ ఫీటల్ మానిటరింగ్ కానీ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి అందుకు మీరు అనవసరమైనటువంటి డబ్బులు ఖర్చు పెట్టుకుని బయటకు వెళ్ళొద్దని మన దగ్గర తల్లి బిడ్డ కూడా క్షేమంగా ఉండేటువంటి అన్ని సదుపాయాలు ఉన్నాయి అలాగే మన దగ్గర ఎస్ఎల్సీ ఉంది అంటే ఏంటి బేబీ పుట్టిన తర్వాత ఒకవేళ కానీ జాండిస్ వచ్చినా లేకపోతే ఏమైనా రెస్పిరేటరీ డిస్ట్రెస్ లేదా పాలు ఏమైనా మింగేసినా విరోచనం మింగినా ఇట్లాంటి ఏం ప్రాబ్లం ఉన్నా కూడా మన దగ్గర ఫ్రీగా వైద్యం అందుతుంది అందుకు అలాగే బ్లడ్ స్టోరేజ్ యూనిట్ ఉంది మన దగ్గర ఒకవేళ కానీ రక్తహీనత ఉన్నా లేకపోతే సిజేరియన్ సెక్షన్ అయినప్పుడు మనకైనా బ్లడ్ అవైలబుల్ కావాలన్నా ఇమీడియట్గా మనం బ్లడ్ స్టోరేజ్ యూనిట్ నుంచి మీకు పెట్టవచ్చు దానికి కూడా మీకు డబ్బులు అవ్వవు అలాగే సిజేరియన్ కానీ నార్మల్ డెలివరీ అయిన తర్వాత మీల్ చేయాలన్నా కూడా మన దగ్గర ఫ్రీగా చేస్తున్నారు మరి ఇన్ని సదుపాయాలు ఉన్నటువంటి సిపిసి ప్రతిపాడులో మానేసి మరి బయట మీరు డబ్బులు అనవసరంగా ఖర్చు పెట్టుకొని ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళకూడదని మన దగ్గర తల్లి బిడ్డ కూడా క్షేమంగా ఉంచాలని అలాగే మరి వివేకానంద ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఒక్కొక్క డోనర్ ఇలాగ యాడ్ అవటం మరి ఇంత మంచి కార్యక్రమం ప్రతి వారం చేయటం అనేటువంటిది దేవుడు వాళ్ళని దీవించాలని మరి ప్రత్యేకంగా ఈవేళ తుమ్మల రామస్వామి బాబు గారు డొనేట్ చేస్తున్నారు కాబట్టి ఆయన కూడా ఆయన ఫ్యామిలీని కూడా బ్లెస్ చేయాలని మరి మా ఫ్యా మా హాస్పిటల్ తరఫున నేను మా సిబ్బంది అంతా కూడా థ్యాంక్ యూ సేవా సమితి వారికి నాకు ధన్యవాదాలు తెలుపు ప్రతి మంగళవారం దర్భశ్రీలకు పట్టుబాటు జనరల్ హాస్పిటల్ లో మధ్య కార్యక్రమం చేయడం జరుగుతుందండి ఈరోజు ఈ కార్యక్రమం నిమిత్తం పెద్దాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు కాకినాడ జిల్లా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ శ్రీ తుమ్మల రామస్వామి బాబు గారికి కృతజ్ఞతలు చెబుతూ మరియు ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా డిసిసిబి సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా పదవీ బాధ్యతలు స్వీకరిస్తున్న శ్రీ తుమ్మల రామస్వామి బాబు గారు ఆర్థిక సహాయంతో ఈరోజు ఈ మధ్య కార్యక్రమం చేయడం జరుగుతుంది ఈ మధ్య కార్యక్రమం చేయడం వల్ల మాకు చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నాం